తప్ప పడవ.
ఫ్రెండ్స్ అసలు చిన్నగా లేదు. ఆనాక్ బ్రోకి చాలా పెద్ద thanks చెప్పుకోవాలా. ఇలా ఎప్పుడు ఇంత ఎక్స్పీరియన్స్ చేయలేదన్నమాట నేచర్ని, అది తిరిపోయింది అసలు.
చాలా పెద్ద thanks చెప్పాలి.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈరోజు చూసే తమ్నేల్ చూసే ఉంటారు, ఎవరు వచ్చారు ఏంటనేది, వాళ్ళు ఎందుకు వచ్చారు అనేది వీడియోలో చూద్దామండి. మధు బ్రో, విజయ్ బ్రో చాలా దూరం నుంచి అయితే మా ఇంటికైతే రావటం జరిగింది. వాళ్ళకి ఒక డౌట్ ఉందంట, నేను చేపలు పడతాను కదండి, బౌండ్లు కొడాలంటారు, మావుల మావులు అంటారు, అవి అంటారు కదా, మేమైతే కొడాలని అంటాము, అందరికి అర్థమయ్యేలాగా బౌండ్లనే అంటాము. ఆ బౌండ్లలో చేపలు ఏ విధంగా పడతాయి అనేది వాళ్ళు కళ్ళతో వాళ్ళు చూడాలంట. కానీ అవి పడేదైతే మేము చూపిలేము, అట్లా పడిన తర్వాత అవి బౌండ్లు ఎలా ఉంటాయి అనేది మాత్రం చూపి చూపించడం జరిగింది. మధు బ్రో, విజయ్ బ్రో నాతో పాటు చెరువుకు వచ్చారు. చెరువులో మేము ఏ విధంగా తిరిగాము, ఎలా తిరిగాము అనేది వీడియో అయితే తీయటం జరిగింది. నేను తీసానని చెప్పేదానికంటే వాళ్ళు మధు వాళ్ళ ఛానల్కి అయితే వీడియో అయితే తీసుకుని వెళ్ళారు. వాళ్ళు నేను పడవ మీద తిప్పింది, ఇంకా వాళ్ళైతే తెప్ప కూడా వేయటం జరిగిందండి. ఈ వీడియోలన్నీ వాళ్ళ ఛానల్లో అయితే వస్తాయి. అదే gift of nature YouTube channel అండి, gift of
Gift of nature.
gift of nature YouTube channel. Madhu Madhu bro అలాగనే విజయ్ బ్రో వాళ్ళిద్దరు ఆ ఛానల్ని అయితే రన్ చేయటం జరుగుతుందనమాట. మీకు తెలియనట్టు ఏముండదు, మీకు తెలిసి ఉంటుంది. ఒకవేళ తెలియకుండా ఉన్నట్టయితే, కొత్త వాళ్ళు అంటే ఒకవేళ వాళ్ళ ఛానల్ మీరు చూడకుండా ఉన్నట్టయితే gift of nature YouTube channel అని టైప్ చేస్తే వాళ్ళ ఛానల్ అయితే వస్తుందండి. ఆ ఛానల్లో ఈరోజు నాతో పాటు వచ్చి తీసిన వీడియో అయితే వాళ్ళు అప్లోడ్ చేస్తారు. ఆ వీడియో చూసేద్దాం. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. వీడియోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చెరువు దగ్గరికి రాగానే మన మధు బ్రో వాళ్ళకైతే ఒక చేప అయితే ఇక్కడ చూపించడం జరిగింది. ఆ చేపని తీసుకుందామా వద్దని ఒక ఆలోచనలు అయితే ఉన్నారనమాట. లేదు దూరం కదా, ఇక్కడి నుంచి తీసుకెళ్ళలేకే పాడైపోతుంది చేపని,
నాకేమైనా తీసుకోపోవాలనే ఉంది కానీ మేము పోయేటట్టు పొద్దుపోద్ది, ఇంకా అది వేస్ట్ అయిపోతుంది.
వద్దు వద్దు. అదే ఫ్రెండ్స్, ఆ చేప ఏందో ఒకసారి చూద్దాము.
మనం తీసుకొని వండేసుకున్నామా, బాగా ఉంచుకున్నా సగం సగం.
చూడండి ఫ్రెండ్స్, ఇది బొచ్చే అండి. బొచ్చి చాలా టేస్ట్ ఎక్కువ, ముళ్ళు కూడా కొంచెం తక్కువే అంటారు దీన్ని. ఎవరు అడిగినా మాకు బొచ్చే కావాలంటారు, గెండైతే పెద్దగా లైక్ చేయరు. కానీ
అంటే దాన్ని ఏం చేయాలా ఏ ఎలా అని దానికి వ్యూహం సంధిస్తున్నాం.
అర్థం కావట్లే, అంత పెద్ద చేప తీస్తారు.
చేపను చూస్తే వదలబుద్ధి ఎట్లా కాకపోతే ఇంట్లో
బ్రో లేకుంటే మీరు దాన్ని మీరు కట్ చేస్తే వేరే ఉంటుంది. కట్టర్లు అయితే మన దగ్గర ఉన్నాయి.
లేదు లేదు, లేకపోతే దీన్ని తీసుకొని వెళ్ళి షార్ట్ వీడియో చేసేస్తాం ఓన్లీ కటింగ్.
ఓ మీ ఇష్టం బ్రో, కాంటి వాళ్ళు బతికి బతికించు కావాలి మాకు,
వాళ్ళు సాయంత్రం దాకా బతికిచ్చి వండిస్తారు కదా.
తీసుకొని చెప్ప ఉండి సాయంత్రం నాకు
అంతేనంటవా?
ఏడాడంటారు
మనమే తీసుకెళ్ళి లోపల పెట్టేద్దాం, ఉంటుంది బ్రో.
ఆడకపోతానా?
కట్టేసుకుంటాను అనుకో, రెండు రోజులు ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇప్పుడే తీసుకుంటున్నాం.
ఫ్రెండ్స్, ఇది మన పడే మన పడవ అయితే బాగా పాడైపోయిందండి. మామూలుగా నేను కృప అయితే ఎలా వెళ్తాం అనమాట దీంట్లో. కానీ మన మధు బ్రో వాళ్ళకి కొంచెం కొత్తగా ఉంటుంది. ఈ తెప్ప పాడైన తెప్ప అటు ఇటు బాగా ఎక్కువగా జంప్ చేస్తుంది కాబట్టి ఏరే వాళ్ళ తెప్ప తీసుకుని అయితే వెళ్తున్నాం అనమాట.
అబ్బా ప్రశాంతంగా ఉందిరా నాయన. బదనా ఇక్కడ మరీ చల్లగా ఉందా? బా
మధు బ్రో చేతులతో చేస్తున్నాడు తెప్ప పడవ.
ఫ్రెండ్స్ అసలు చిన్నగా లేదు. హానాక్ బ్రోకి చాలా పెద్ద thanks చెప్పుకోవాలా. ఇలా ఎప్పుడు ఇంత ఎక్స్పీరియన్స్ చేయలేదన్నమాట నేచర్ని.
చాలా పెద్ద thanks చెప్పాలి.
అది తిరిపోయింది అసలు. కాసేపు ఏడా కొనుక్కొని వీలైతే ప్రశాంతంగా కొనుక్కొని నిద్రపోవాలనిపిస్తుంది. చాలా బాగుంది. ఫస్ట్ ఏమో భయపడ్డాను కానీ
ఇదండి హానాక్ బ్రో ఈరోజు పట్టించిన చేపలు ఇవి. ఏంది బ్రో ఈరోజు భయంకరంగా కష్టపడతా పోతున్నావా? మేము వచ్చిన అదృష్టం అంటావా?
ఈ రోజు బాగా కష్టపడతారు. ఈ వీడియోలో ఏంటంటే చేపలు పట్టేది అవి చూపిస్తారు అంతే కదా బ్రో. చాలా ఓట్లు అయితే పాపం చేపలు లేవు, కొన్నిసార్లు అట్టే ఉంటదంట. మనం ఏంటంటే ఈజీగా పడిపోతున్నాయి అనుకుంటాము, పాపం వాళ్ళు ఎన్ని దగ్గరలు తిరిగారు కదా తెలుసా. ఇప్పుడు చాలా కష్టపడుతున్నారు. ఆ గాలికి అయితే
కనీసం ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఓన్లు ఎత్తాం.
చెరువు అంతా అయితే తిరిగాం అనమాట, అక్కడక్కడ తిరిగాము. కానీ చెరువు మొత్తం చూపించలేదు, కొంతవరకే. కానీ ఇదే బ్రో మరి వాళ్ళు ఎలా అనుకున్నారు.
అది దానికే మేము అసలు ఎట్టున్నాయంటే కళ్ళు జిగేలంటున్నాయి మాకు. ఇంతవరకు ఎప్పుడైతే ఇలా తెప్పల మీద అయితే తిరగలేదు. మామూలుగా నీళ్ళల్లో పోయేది, ఈత కొట్టేది వచ్చేది. ఇలా తెప్పల మీద తిరగటం మాత్రం ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చేసాం. చాలా బాగుంది ఫీల్ అయితే.
పైగా కొంచెం గాలి వల్ల కొద్దిగా ఇబ్బంది అయింది వీడియో తీసుకున్నట్టు కానీ ఇలాగా మేము ఫోన్లు చూడటానికి ఇలాగ గాలి
ప్లస్ మీ మీరు తెప్పలు నడపడానికి కూడా భలే కష్టంగా ఉన్నది గాలి వల్ల.
గాలి వల్ల కొంచెం ఇబ్బంది అనిపించింది. మరి మీరు ఎట్లా ఫీల్ అయ్యారనేది తెలియదు.
నా ఫీలింగ్ అయితే చెప్పలేము స్వామి. మళ్ళీ అసలు ఏడే ఉండాలనిపిస్తుంది రాత్రి కూడా. చాలా బాగుంది అసలు, ఎంజాయ్ చేస్తున్నా నేను ప్రస్తుతానికి. నన్ను ఏం మాట్లాడించి బాగా ఫీల్ ఎంజాయ్ చేస్తాను నేను.
ఫ్రెండ్స్ చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదండి. చెరువులో అయితే నేనైతే వీడియో అయితే పెద్దగా అయితే తీసుకోలేదు, అక్కడక్కడ తీసే తీయటం జరిగింది. మధు బ్రో, విజయ్ బ్రో చాలా రోజుల నుంచి మన దగ్గరికి రావాలి, ఈ పడవల్లో తిరగాలి, అసలు ఆ బోన్లో చేపలు ఎట్టబడతాయి అని ఒక డౌట్ అయితే ఉండింది. ఆ డౌట్ అయితే కొంచెం క్లియర్ చేశానని నేనైతే అనుకుంటున్నాను.
ఖచ్చితంగా
చేపలు అయితే మనకైతే పెద్దగా పడలేదండి, తక్కువ పడ్డాయి. ఆ పడ్డవారికి ఆ వీడియో అయితే తీసుకున్నారు. ఇంకో విషయం అండి, ఇక్కడ చేప ఒకటి పెద్ద బొచ్చు అయితే ఏరే వాళ్ళకి పడి ఉంటే జస్ట్ చూస్తారు అని చూపిద్దామని నేను ట్రై చేశాను, కానీ ఏకంగా చేపలు అయితే కొన్నారనమాట.
అంటే మనకు దొరకవు కదా, దాన్ని
సంతోషం,
దొరకవు.
చూస్తానే ఇంకా ఇది మందే అనిపించేసింది.
చాలా సంతోషం అనిపించింది. చేప అమ్మిన వాళ్ళు కూడా సంతోషపడ్డారు. వాళ్ళు ఏంటంటే టైం అయిపోయింది, ఇంకా చేప కొన్నారు ఎవరు అన్నట్టుగా అక్కడ పెట్టున్నారు. లక్కీగా మధు బ్రో వాళ్ళు వాళ్ళకి హెల్ప్ చేసినట్టు అయింది. ఒక చేప కొనటం అంటే
వాళ్ళకేం మనం హెల్ప్ చేయలేదు, మాకు నచ్చి మేమైతే తీసుకున్నాం దాన్ని.
కొద్దిగా చాలా మంచి చేప.
మాకైతే బాగా నచ్చింది బొచ్చు చేప.
కానీ బ్రోకి అయితే చాలా thanks చెప్పాలి, ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైం మేము చేసాం.
మళ్ళీ మళ్ళీ రాదు
ఓన్లీ తెప్పల మీద పోవడం అయితే ఇంతవరకు మేము తిరగలేదు. మామూలు గుంటలో తిరగడం, ఈతలు కొట్టడం అలా చేస్తున్నాం, కానీ తెప్పల మీద పోయేది, లోపలికి వెళ్ళేది, తిరిగేది ఫస్ట్ అయితే బ్రో ఒకరంతా మాకు కొన్ని చెప్పాడు హెచ్చరికలు, మీరు ఒకరంతా కళ్ళు తిరగచ్చు, కొత్త కదా మీకు భయపడతారని.
లోపలికి వెళ్ళేది.
పోయేటప్పుడేమో బ్రో చెప్పిన మాటలు అయితే మైండ్లో ఉన్నాయి. మధ్యలో పోయిన తర్వాత అవన్నీ పోయినా ఇంకా పోదాం, ఇంకా పోదాం, ఇంకా లోపల పోదాం అనిపించింది.
అవన్నీ మర్చిపోయాం అసలు.
కానీ బయటకు వచ్చేటప్పుడు బాధేసింది, అయ్యో అంతలేక బయట వచ్చేస్తున్నామని. అట్లయితే ఉండింది అన్నమాట ఫీలింగ్ అయితే. ఎక్స్పీరియన్స్ మాత్రం సూపర్. Thanks bro, ఇలాంటి ఎక్స్పీరియన్స్ మేమైతే ఫస్ట్ టైం చేసాం. Thank you.
Thanks bro.
నేనైతే తీయలేదు, వాళ్ళ అంటే వాళ్ళు ఎట్లా ఫీల్ అయ్యారు ఇవన్నీ నేనైతే తీయలేదండి. ఆ channel gift of nature YouTube channel, కానీ ఎప్పుడు పెడతారో తెలియదు ఆ వీడియో అనేది. ఆ వీడియోలో ఆ ఫీలింగ్ అనేది, ఆ థ్రిల్లింగ్ అనేది చూసి ఎంజాయ్ చేసి మీరు కూడా. మేము వేస్తాం కదా పడవ, అదే విధంగా ఇద్దరు అయితే ట్రై చేశారు. మరి వీడియో తీసారా?
తీసాను తీసాను.
తీసాం అవలా
తీసి నేను తీయలేదు ఫ్రెండ్స్, అయితే ఇద్దరు ట్రై చేశారు వేయటానికి. గాలి ఎక్కువ అవటం వల్ల తీయలేకపోయారు, లేకుంటే ఆ పడవ ఖచ్చితంగా మీరు డ్రైవింగ్ చేస్తున్నవారు.
ట్రై చేస్తున్నా కానీ ప్రస్తుతానికి అయితే గాలి మా మీద
గాలి వల్ల
పగబట్టు
పెత్తనం చలాయించింది,
ఇదయింది.
పగ పట్టుకున్నది
తీసుకెళ్ళిపోతా ఉంది. అది ఎట్టపోతే అటు నేరుగా వెళ్తుంది, ఆపినా కూడా ఆగటం మనకి రాదు కదా.
వీళ్ళకి చేత రాదు, ఇంకా మనమన్నా ట్రై చేద్దాం, గాలి తీసుకెళ్ళిందాం.
పాపం వీళ్ళైతే చాలా కష్టపడుతున్నారు ఆ బోట్లు నడిపేదాన్ని. మనమేమైనా చూసేదానికి చాలా సంతోషంగా ఈజీగా వెళ్తున్నట్టు అనిపిస్తుంది.
నేను రెండు సార్లు అట్లా అంటేనే అసలు ఆ చేతులు పట్టేసినట్టుగా అనిపిస్తుంది, చాలా కష్టంగా ఉంది.
కాకపోతే అవును
నేనైతే వీడియో తీయలేదండి, అంటే నాకు ఇది కొంచెం రోజు తీసేదే కదా అన్నట్టుగా తీయలేదు.
బ్రో డ్రైవింగ్లోనే బిజీగా ఉన్నాడు.
కానీ బ్రో ఇద్దరైతే వీడియోస్ చక్కగా నీట్గా తీసుకున్నారు. ఆ ఛానల్లో వస్తుంది, ఎప్పుడు వస్తుందో మరి చెప్తారు.
తొందరలోనే వస్తుంది bro.
Gift of nature YouTube channel తెలియనట్టు వాళ్ళు ఎవరు ఉండరు. మన ఛానల్లో వాళ్ళు కూడా చాలామంది దాదాపు ఆ బ్రో ఛానల్ చూస్తూ ఉంటారు.
ఫ్రెండ్స్ అన్నారైతే ఉదయాన్నే వచ్చారు. ఉదయాన్నే వచ్చి మా ఆయనతో కూడా చెరువుకి వెళ్ళేసి చెరువులో చాలా చాలా అంటే చాలా జర్నీ చేశారు.
మనం ఏం పెద్దగా తీయలే వీడియో, వాళ్ళు తీసుకుంటారంటే ఫన్నీగా ఉంది కొంచెం.
చూడాల్సినట్టు.
మా నాకు కృప గాలికి ఆ తెప్ప కంట్రోల్ చేయటమే సరిపోయింది, చాలా ఎక్కువ గాలి.
అవును,
చాలా కష్టపడ్డారు.
ఈ విధంగా
కొంచెం మైండ్ ఆలో అనుకున్న ఆలోచనలు కూడా బాగా సరిగ్గా మళ్ళీ రావాల్సి వస్తుంది మీరు
లేదు లేదు,
ఈ విధ
మంచి వీడియో కోసం. గాలి లేని టైంలో రావాలి.
ఖచ్చితంగా మళ్ళీ వస్తాం బ్రో.
చేపలు కూడా పడలా అందులోకి మనకి ఈరోజు చాలా తక్కువ పడ్డాయి మామూలుగా పడేదని.
పడలే, దొంగలు పడ్డారు, చేపలు పడలేదు, దొంగలు పడ్డారు.
నేనేం ఫస్ట్ బొగిన్నా ఎవరు అట్ట దొంగతనం చేయరు అని, లాస్ట్కి అట్టే జరిగింది. అట్టయితే అనుకున్నాం, అట్టే జరిగింది.
అన్న అయితే ఈరోజు బాగా కష్టపడ్డాడు, చాలా thanks bro మా కోసం కష్టపడినందుకు.
కొద్దిగా నైట్ కూడా అయింది, ఎవరంత ఇబ్బంది పెట్టాము ఈ చేప కోసం కూడా. కొద్దిగా అక్కడే చెరువు కాడు ఉన్నాడు బ్రో అయితే.
చేప అయితే ఒకటి తీసుకున్నారు, చేపలు తీసుకున్నారు, రొయ్యలు కొన్నారు, మొత్తం మళ్ళీ ఒకటి కూడా ఫ్రీగా తీసుకుని అన్నీ కొన్నారే.
ఫ్రీగా ఎవరికైనా ఫ్రీగా ఎట్ట వస్తాయి,
తర్వాత అన్నోళ్ళు ఏరే పనుండి టౌన్కి అయితే వెళ్ళేసి, అంటే ఉదయం నుంచి సా సాయంత్రం వరకు చెరువులోనే లేరు.
టౌన్లోకి
మధ్యాహ్నం మధ్యాహ్నం దాకా అట్లా చూసుకొని వచ్చేసి మధ్యాహ్నం నుంచి టౌన్కి వెళ్ళేసి ఈ టైం అయింది వచ్చేసరికి, పని చూసుకొని వచ్చేసరికి ఇప్పుడైతే అన్నోళ్ళు ఇంటికి వెళ్తున్నారు.
ఎందుకుంటారు
మేమైతే అన్న పొద్దుపోయిందన్న చూసుకొని ఉదయం వెళ్ళొచ్చు కదా అంటే
నాకు అలవాటే పొద్దు.
లే ఏదో వెళ్ళిపోతామమ్మా అంటున్నారు.
చేప కూడా బతుకుంది, కొడతా ఉంది, అందుకని ఇంకో
చేప
కొడతా ఉంది కానీ ఆల్మోస్ట్ ఉంటుంది అనుకుంటా.
గోతాలు అయితే పెట్టుకున్నాం.
నేను
ఉండొచ్చు ఉండొచ్చు
ఉంటుందిలే,
దగ్గర దగ్గర గూడూరు కూడా దాటిన దాకా బతికే ఉంటుంది. అంటే నైట్ టైం కదా, ఒకరు గోతం
ఫ్రెండ్స్. మేమైతే ఇక్కడ నుంచి కనీసం ఎనభై కిలోమీటర్లు పోవాలి,
పోవాలి, చాలా దూరం పొద్దుపోయింది.
అరవై నుంచి ఎనభై.
ఇదే
ఏం కాదు,
ఇది ఫ్రెండ్స్ ఇది ఫ్రెండ్స్ వీడియో.
ఫ్రెండ్స్
Okay bro.
కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే gift of nature YouTube channel కూడా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ కోరుకుంటూ రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.
అన్నోళ్ళు పెద్ద ఛానల్.
ఏలే కొత్త వాళ్ళు ఉంటారు.
Bye bye.
కొత్త వాళ్ళు ఉంటారు. Okay bye. అంతే కదా బ్రో. వీడియో చేస్తున్నా, ఎడిటింగ్ కూడా చేసాను నేను, ఇది కలిపి అప్లోడ్ చేసేస్తా ఇప్పుడు.
సరే అక్క అయితే Thanks bro, కొద్దిగా ఇబ్బంది పెట్టాం, సారీ లేట్ అయింది.
ఏమన్నా ఉన్నాయా మర్చిపోయారు ఏదన్నా?
లేదు
ఇది బ్యాటరీ ఎట్ట
బాగుందమ్మా.
ఇప్పుడు అడ్రస్ చెప్తా మీకు, చెప్తానంటే మీకు రాసుకుంటా. ఇలా వెళ్ళి మీరు వెంకటాచలం వెళ్ళారు కదా, అటు కావాలంటే ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్లు బాగానే అది వెంకటాచలం పోయి అది వస్తుంది హైవే. అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకోండి. లెఫ్ట్ ఒక మూడు మూడు ఉంటుంది. సరే బ్రో, జాగ్రత్తగా వెళ్ళండి. వెళ్ళిన తర్వాత ఫోన్ చేయండి, మర్చిపోవద్దు.
సరే.